Mirai మూవీలోని సంపాతి అసలు కథ మీకు తెలుసా? రామాయణంలో జటాయువు గురించి వినే ఉంటారు. రాముడి కోసం రావణుడితో పోరాడి ప్రాణాలు పోగొట్టుకున్న పక్షి జటాయువు. కానీ జటాయువుకు ఒక అన్న కూడా ఉన్నాడు. అతనే సంపాతి. ఇతని గురించి చాలా తక్కువ మందికి తెలుసు. సంపాతి తన రెక్కలని ఎలా కోల్పోయాడు? సీతాదేవిని వెతకడంలో వానరులకి ఎలా సహాయపడ్డాడు? ఇంతకీ రామాయణంలో వీరి పాత్ర ఏంటి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. జటాయువు మరియు సంపాతి వీరిద్దరూ గరుత్మంతుడి సోదరుడైన అనురుడి కుమారులు. వారిద్దరూ మహాబలశాలులైన పక్షులు. నిశాకారుడు అనే ముని ఆశ్రమంలో ఉండేవారు. ఒకసారి నిశాకారుడు లేని సమయంలో వారిద్దరూ సూర్యుడు అస్తమించేలోపు మనలో ఎవరైతే మొదటి సూర్యుడిని తాకుతారో వాళ్ళే మనిద్దరిలో బలశాలి అని పోటీ పెట్టుకుంటారు. వారిద్దరూ సూర్యుని వైపు మెరుపు వేగంతో వెళ్ళసాగారు. అలా సూర్యుడి దగ్గరికి వెళ్ళేసరికి సూర్యుడి నుండి వచ్చే వేడికి జటాయువు రెక్కలు కాలిపోతూ ఉంటాయి. ఇప్పుడు సంపాతి తన రెక్కల్ని అడ్డుపెట్టి జటాయువును రక్షిస్తాడు. జటాయువు కళ్ళు తిరిగి అడవిలో పడిపోగా సంపాతి తన రెక్కల్ని కోల్పోయి వింధ్యా పర్వతంపై పడతాడు. రెక్కల్ని కోల్పోయిన సంపాతి నిశాకారుడి ఆశ్రమానికి వచ్చి నమస్కరిస్తూ ఇలా అంటాడు, నేను ఇక ఎగరలేను, నా ప్రాణం తీసుకోవడమే మార్గం అని అంటాడు. దానికి నిశాకారముని, నేను కావాలంటే నీకు తిరిగి రెక్కల్ని తెప్పించగలను, కానీ భవిష్యత్తులో నీవు చెయ్యవలసిన సృష్టి కార్యం ఉంది. దశరథుడి కుమారుడైన రాముడు వనవాసానికి వెళ్ళిన సమయంలో రావణుడు అనే రాక్షసుడు అతని భార్యను అపహరిస్తాడు. ఆమెను వెతుకుతూ వచ్చిన వానరులకు నువ్వు సహాయం చేయాలి, అప్పటి వరకు నువ్వు సముద్రం తీరాన ఉండాలి అని చెబుతాడు. అలా 8000 సంవత్సరాలు గడిచాయి. శ్రీరాముడు వనవాసానికి వెళ్తారు. అదే సమయంలో వారికి జటాయువు కనిపిస్తాడు. రాముడు నీవు ఎవరు అని అడగగా జటాయువు, నేను నీ తండ్రి అయిన దశరథ మహారాజుకు స్నేహితుడిని, నా పేరు జటాయువు అని బదులిస్తాడు. ఈ అరణ్యంలో నీకు ఏదైనా అవసరమైతే నేను సహాయం చేస్తాను అని మాట ఇస్తాడు జటాయువు. కొంతకాలం తరువాత రావణుడు సీతాదేవిని అపహరిస్తున్న సమయంలో జటాయువు రావణుడితో పోరాడి మరణిస్తాడు. రామాయణంలో జటాయువు కథ ఇక్కడితో ముగిసిపోతుంది. ఆ తర్వాత హనుమంతుడు వానర సైన్యంతో కలిసి సీతాదేవిని వెతకడానికి సముద్ర తీరానికి చేరుకున్నప్పుడు అక్కడ వాళ్ళకి సంపాతి కనిపిస్తాడు. నిజానికి సంపాతి వాళ్ళని తినాలి అనుకుంటాడు. కానీ సీతాదేవి ఆచూకీ తెలియకపోవడంతో వానరులంతా బాధలో ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధమవుతారు.
అప్పుడే సీతాదేవి కోసం పోరాడి రావణుడి చేతిలో మరణించిన జటాయువు గురించి మాట్లాడుకుంటారు. అదంతా విన్న సంపాతి వారి దగ్గరికి వచ్చి, జటాయువు నా తమ్ముడు, అతనికి ఏం జరిగింది అని అడుగుతాడు. దాంతో వానరులు అప్పటి వరకు జరిగినదంతా కూడా చెప్తారు. అది అంతా విన్న సంపాతి ఎంతగానో బాధపడి, నాకు రెక్కలు లేవు, నేను కదలలేను, నన్ను సముద్రం దగ్గరికి తీసుకెళ్ళండి, నేను నా తమ్ముడికి పిండ ప్రదానం చేస్తాను అంటాడు. వాళ్ళంతా కలిసి అతన్ని సముద్రం దగ్గరకు తీసుకువెళ్ళగా అతను తన తమ్ముడికి పిండ ప్రదానం చేసి తన రెక్కలు పోవడానికి కారణం ఏంటి అన్నదంతా కూడా వివరిస్తాడు. అలాగే సీతాదేవిని రావణుడు తీసుకువెళ్ళడం నేను స్వయంగా చూశానని, అలాగే నా కుమారుడైన సుపార్శ్వుడు కూడా చూశాడని వారికి చెప్పి తన దివ్య దృష్టి ద్వారా ఈ సముద్రం అవతల ఒక ద్వీపం ఉంది, అక్కడే లంకా నగరం ఉంది, ఆ నగరంలో రావణుడు సీతాదేవిని దాచాడు అని చెప్తాడు. ఆ మాట చెప్పగానే సంపాతికి రెక్కలు మొలిచాయి. నిశాకరముని చెప్పినట్లుగానే వానరులకు సీతా అన్వేషణలో సహాయపడడం వల్లనే రెక్కలు తిరిగి మొలిచాయని తెలుసుకున్న సంపాతి ఎంతో సంతోషంతో ఆకాశంలోకి ఎగిరాడు. రామాయణంలో సంపాతి కథ కూడా ఇక్కడితో ముగుస్తుంది. అలా సంపాతి సీతాన్వేషణలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు. సీతాదేవి కోసం రావణుడితో పోరాడి ప్రాణాలు కోల్పోయిన జటాయువు మోక్షాన్ని పొందగా సీతాదేవి జాడను తెలిపి సంపాతి తిరిగి తన రెక్కల్ని పొందాడు. ఇది సంపాతి మరియు జటాయువుల కథ. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీ వినకముందు మీలో ఎంతమందికి సంపాతి గురించి తెలుసో కామెంట్ చేయండి.